ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఇంకా నేనైతే ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నా. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకోండి మార్నింగ్ వాష్ చేసిన బట్టలు అయితే ఆరిపోయాయి, తీసుకొని వచ్చాం మడతలేయడానికి. మా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేగలేదు. వాళ్ళకి హాఫ్ డే స్కూల్స్ కదా. మా సోను గారిని అయితే స్కూల్కి అయితే పంపించలేదు, తనకి ఫీవరే, నాకు ఫీవరే. సో ఇంటి దగ్గరే ఉంచాము. మా మోనుగాడే వెళ్ళి వచ్చి ఇంకా పడుకోబెట్టాను. అసలు బయట అయితే అస్సలకి పంపించలేదు, ఆడనివ్వలేదు. ఇంక ఇప్పుడు మా మోనుని 5:30 లోపు రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించాలి. ఇప్పుడు 5 అవుతుంది, హాఫ్ అన్ అవర్లో అయితే ఇంకా నేనైతే రెడీ చేసి పంపించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంట్లో వర్క్ అంతా నేను ఎలా కంప్లీట్ చేసుకుంటాను అనేది వీడియో పెడతాను, చూడండి. సో ఏదో నా ఛానల్లో వీడియోస్లలో ఏదో ఒక కంటెంట్ లేకపోయినా ఒక మంచి మెసేజ్ ఉన్న వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే సో ఇప్పుడున్న జనరేషన్ అంత బాగాలేదు నిజంగా. నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ బట్టలు అయితే లోపల వేసాను కదా, మా పిల్లల్ని లేపితే అస్సలు లేగట్లేదు. ఈలోపు బయట పని అయితే చేద్దామనేసి అని అనుకుంటున్నా. వాకిలు ఊడ్చి అయిగోండి అంట్లు ఉన్నాయి, తోమాలి. సో ఇది నా స్కూటీ చూసారు కదా, ఇది కొంచెం దీన్ని పట్టించుకోవట్లేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు. మోను మోను మోనమ్మా లేమ్మా, ట్యూషన్కి వెళ్ళాలి. మోను మోను సోను అక్కని లేపు, ట్యూషన్కి వెళ్ళాలి. ఒళ్ళు కాలుతూనే ఉంది. పిల్లలైతే ఎంత లేపినా లేగట్లేదు. ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి వెళ్తున్నా, ఎందుకంటే ఇప్పుడు మోనుగాడికి స్నానం చేయించడానికి సబ్బు అయిపోయింది. మేము యూజ్ చేసేది మైసూర్ శాండల్ అనమాట. ఇక్కడే మా ఇంటి ముందే వెళ్ళి తీసుకుని రావాలి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి నేను షాప్కి వెళ్ళి అయితే వస్తున్నా. అలాగే ఐస్ క్రీమ్ ఇది బాగుంటుంది, మ్యాంగో ఫ్లేవర్, నాకు చాలా ఇష్టం అనమాట. తెచ్చుకున్నా, తిట్టమాకండి, జ్వరం పెట్టుకున్న ఐస్ క్రీమ్ అంటే నా బుద్ధి లేదా సిగ్గు లేదా అని అనకండి, ఎందుకంటే వెదర్ చేంజ్ అవ్వడం వల్ల వచ్చినాయి అంతే, అంతకు మించి ఏం లేదు. అందుకోసం అనేసి నన్నైతే ఎక్స్క్యూజ్ చేయండి. ఇదిగోండి మోనుగాన్ని అయితే రెడీ చేశాను. నా మీదకి కోపం వచ్చి అలిగి దా. ఏంటి ఆ చూపు ఏంటి, ట్యూషన్కి వెళ్ళవా? రేపు ఏం ఎగ్జామ్ ఉంది చెప్పు, ఉందా లేదా ఎగ్జాము? చదువుకోవా? క్లాస్ ఫస్ట్ రావా? ఇక్కడ చూడు, చెల్లి కూడా లేసింది చూడు. చెల్లి పాపం, చెల్లమ్మకి వచ్చిన తర్వాత కొంచెం వేడి నీళ్ళతో ఒళ్ళు తుడిచేసి తలకాయ దువ్వాలి. దా తల్లి, దా తల్లి. మన గెటప్ కూడా చేంజ్ చేసేసుకున్నా. నైట్ ఇప్పేసి ఈ డ్రెస్ ఒకటి తలిగించుకున్నా. వచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అవ్వాలి.
తా monu బ్యాగ్ పట్టుకో. అసలు బొత్తిగా భయం లేకుండా పోతుంది మా మోను గాడు. బండి తాళం ఏది సోను పాప, తీసుకురాపో. చూడండి ఇల్లు ఎంత గలీజ్ గలీజ్గా ఉందో. మీరు హోమ్ టూర్ చేయమంటున్నారులే, కానీ నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి వచ్చిన తర్వాత హోమ్ టూర్ చేస్తా, ఎందుకంటే పిచ్చి పిచ్చిగా ఉంటే బాగోదు కదా. సో అందుకోసం అనేసి. తాళం ఎక్కడ పెట్టారు monu? తాళం ఉందా? ఫైనల్గా అయితే బండి తాళం దొరికింది. ఇప్పుడైతే అబ్బా monu అసలు 100 సార్లు వెళ్తే ఒక్కసారి కూడా పలకదు ఫ్రెండ్స్. అసలు నాకు కోపం వచ్చింది. తెచ్చుకో బ్యాగ్, తెచ్చుకొని ఇక్కడ పెట్టుకో, చెప్పులు వేసుకోవాలి తొందరగా. ఏడ్చుకుంటూ ట్యూషన్కి వెళ్తానంటే అక్కడ కుదరదు, ఒప్పుకోను. 2 డేస్ నుంచి ఫుల్గా ఏడుతుంది అసలు, పొమ్మంటే పోవట్లేదు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎంత చదివేయడానికి మేము ఎంత కష్టపడుతున్నాం. ఫ్రెండ్స్ మా monu గారిని అయితే ట్యూషన్లో డ్రాప్ చేసి అలాగే ఇంట్లో పని అయితే చేసేసుకున్నా. ఇల్లు ఊడ్చేసాను, అంట్లు కూడా తోమేశాను. నేను అది దబదబా ఇంటికి వచ్చేసిన తర్వాత పని చేసేసుకున్నాను కదా, సో వీడియో అయితే షేర్ చేయలేదు. ఇప్పుడు చూడండి మా సోనుకుట్టి. ఈ సోనుకుట్టికి నేను కొంచెం తడి క్లాత్ పెట్టి తుడిచేసి సిరప్ అయితే ఇప్పుడే పోసాను. కొంచెం జ్వరం జారినట్టుంది. సో తడి క్లాత్ అయితే పెట్టేసి ఇంకా తనకి పిలకలు అయితే వేస్తా. లే నాన్న పైకి లే, లేదు సర్లే. నా చిన్న తల్లమ్మ, నా కుట్టి తల్లమ్మ, ఇటా పైకిలే. పిచ్చోళ్ళ ఉన్నట్టే ఉన్నాను మేము వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ ఇంకా నేను బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అయ్యి రావాలి. హాయ్ చెప్పు. ఘోరంగా ఉన్నోరా, ఫ్యాన్ వేసుకో. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఇద్దరం ఇంట్లో పని అయిపోయిన తర్వాత సోను పాపను కూడా రెడీ చేస్తాను. ఫ్రంట్ క్యాము కొంచెం బాగా ఇప్పుడు వస్తుంది. దా హాయ్ చెప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? చాలా సబ్స్క్రైబ్ చేసుకొని
ముద్దొస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
భద్రాచలంకి.
భద్రాచలం, బసాచలంకి కాదు. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. సో ఎందుకనంటే కొన్ని సరుకులు అయితే తీసుకొని రావడానికి అయితే వెళ్తున్నా. ఓకేనా? మీరైతే వీడియోస్ చూడండి, వీడియో వస్తే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్ మేమైతే భద్రాచలం సూపర్ మార్కెట్కి వెళ్ళి అవైతే తీసుకొని వచ్చాను. సో అవైతే వీడియోలో అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు. సో అందుకోసం అనేసి ఇవ్వండి.
మా monu సోను ఇదిగోండి వైబా విరాట్ ఇలా కూడా వచ్చారు. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే బీసీఎం వెళ్ళి సూపర్ మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాను. ఆ వ్లాగ్ అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు. నేను వీడియో తీస్తే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని అనేసి ఇంకా నేను వీడియో అయితే తీయలేదు. సో ఎందుకంటే నేను వచ్చేసరికి మా మామయ్య గారు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా వచ్చారు. వీళ్ళు మోగ్లీ చూస్తున్నారు. ఇప్పుడు నేను ఏమేమి తీసుకొని వచ్చాను, ఎందుకు తీసుకొని వచ్చాను అనేది చెప్తా, ఓకేనా? ఇప్పుడు చూపించుకుంటాం. సో ఇంతలోపు వీడియోకి అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వస్తుందా ఫ్రెండ్స్? నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమేమి తీసుకొని వచ్చానో చూపిస్తా. ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్. ఇక్కడ చూడండి రెండు పక్షులు ఎలా లేచాయో. మా మోనికి దెబ్బలు పడాలి. ఇవి వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్. ఇవి వచ్చి కాజు. నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పటికే బక్కకున్నా, ఇది తింటే ఇంకా ఇట్లా అయిపోతా.
నాకు ఇష్టం, నాకు ఇష్టమే, నాకు ఇష్టం,
ఇవి వచ్చేసి ఆల్మండ్స్.
నాకు ఇష్టమే అది. నాకు కూడా అది ఇష్టం.
అందరికి ఇష్టం,
ఇలాంటి తిన్నది నాకు ఇష్టం,
నీకు ఇష్టం.
నాకు ఇష్టం, నాకు ఇష్టం.
ఇది డైట్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా, హెయిర్ ఫాల్ అవుతుంది కదా, సో అందుకోసం అనేసి. ఇది వచ్చేసి నైల్ షాంపూ. సో నాకు ఈ షాంపూ మా అక్క సజెస్ట్ చేసింది, ఎందుకంటే డాండ్రఫ్ ఉండదంట, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిద్దంట, సో బాగుంటుంది, జుట్టు కూడా చిట్లిపోదు అనేసి అని చెప్పింది. సో నేను ఇది వచ్చేసి మూడో బాటిల్ అనమాట తీసుకున్నా.
పెద్ద బాటిల్ అదే
వేసాను అలా
ఆన్ చేయ చెయ్యి.
చైనా వీళ్ళు ఒక సరదా అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, అటు చూపిరా మన ఏసీ ఆన్ వేసి ఫ్యాన్ ఆన్ చేయి.
ఆఫ్ చేయాలి అక్క ఫ్యాన్. ఏసి వస్తుందిగా గాలిగా. ఫ్యాన్ ఏసీ బెదిరవుతుంది.
కేక్ పెట్టాలా అక్క?
ఇటు చూపి.
ఉండు చూడు. నాకు నాకు కొంచెం
ఆగు. మంచిది ఇస్తా. ఇంకో నీకోటి, వైబక్కకోటి,
నాకైనా రెండు వచ్చాయి.
నీకు రెండు. అందులో ఒక్కొక్క దాంట్లో రెండే ఉంటాయి. బాగుంది.
మ్మ్హ్మ్.
ఇది పంప్కిన్ సీడ్స్
తినొచ్చా?
తినొచ్చు. ఎలా ఉంటే చూద్దాం. నేను ఎప్పుడు తిన్నానో తినలేదు గుర్తులేదు, కానీ వాటర్ మెలన్ సీడ్స్ తిన్నా, పిస్తా తిన్నా. ఇప్పుడు ట్రై చేస్తా.
బాగుంది,
అవునా?
బాగుంది. అవును.
ఈ బాల.
నాకు బాగుంటుంది.
మార్నింగ్ దీన్ని తాగాలి. ఇంకో విరా, ఇంకో వైభవం. మంచిగా వచ్చిందా వీడియో?
కోరిక అనుకోకూడదు.
మా పిల్ల మీరైతే అనొచ్చా?
నేను
పిల్లలు పట్టే తెత్తా.
దీంట్లో ఏ బాగానే ఉన్నాయి కానీ.
బాగుంది.